దీప అయితే అలా ఏడుస్తూ ఉంటుంది. నర్సింగ్ హాస్పిటల్కి వచ్చాడని, తనను చూశాడని. దే శౌర్య ఎప్పుడు తండ్రి గురించి అడిగినా అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు, అప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడని అలా ఏదో ఒకటి చెప్పుకుంటూ నెట్టుకొచ్చేదాన్ని. కానీ ఇప్పుడు నర్సింగే తన నరసింహే తన తండ్రి అని తెలిసి షాక్ అవుతుంది షాక్ అవుతుంది. తన మనసు నన్ను అడిగినా అడగకపోయినా తన మనసులో ఉంటుంది కదా, మా అమ్మ చెప్పినవన్నీ అబద్ధాలు, ఎప్పుడు ఏమీ నిజాలు చెప్పదు అని అనుకుంటుంది కదా. ఇక నేను ఏం చెప్పినా అది నమ్మదు, ఏటో నా పరిస్థితి అని అయితే దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే దీపని ఓదార్చుతూ, నువ్వేం చేయిస్తా నువ్వేం చేస్తావు దీప, తన తండ్రి గురించి తను తెలుసుకోవాలని ఆరాటపడింది. అలాంటి తండ్రి గురించి నువ్వు చెప్పకూడదని నువ్వు ఆరాటపడ్డావు, మీ ఇద్దరిలోనే న్యాయం ఉంది అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అయినా అలాంటిది ఏం జరగదులే, నరసింహ నీ కూతుర్ని తీసుకెళ్ళలే అని చెప్పి వాదార్చుతూ ఉంటాడు. అయినా తను ఎలా తీసుకెళ్తాడు, ఇంతమంది మేము ఉన్నాం కదా అని అయితే వెళ్ళు లోపలికి వెళ్ళి శౌర్యకి శౌర్యని చూడు అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే దీపని శౌర్య గదిలోకి అయితే పంపిస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటాడు, నరసింహ వచ్చాడా, దీప పొరపడిందా, అయినా ఈ హాస్పిటల్లో నరసింహ నరసింహ ఎలా శౌర్యని తీసుకెళ్తాడో నేను చూస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్.